Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక బీట్ బజార్ చెందిన సమ్మిండ్ల చిరంజీవి, వరద శ్రీనివాస్, నాళం బాబుతో పాటు దాదాపు యాభై మంది బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలను ఆకర్షితులై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వారికి కండువలు కప్పి ఆహ్వానించారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకానికి జగిత్యాలలో పెద్దపీట వేస్తానని, పదవులు ఎప్పటికీ శాశ్వతం కాదని, రాజ్యాంగం కల్పించిన ప్రతి హక్కుని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు చేరేలా నేను బ్రతుకుతున్న రోజుల్లో సేవ చేస్తూనే ఉంటానని అన్నారు.
శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే చిరంజీవి గారు,
తాత బొమ్మకు దండం పెట్టి పోయి దా బాబు నా పోయి పిలు దా శ్రీకాంత్
జ్ఞానం బాబు గారు, వరద వరద శ్రీకాంత్, మంగి అఖిల్, మంగి నిఖిల్, పల్లికొండ నరేష్, జుంబర్తి ఓంకార్, ఓరి కిషోర్, కామన్ ప్రవీణ్, కామన్ విజయ్, శివాజీ, నరేష్, అక్బర్,
నా పోయి ఏది జై జై దా బాబు దా. మళ్ళా మన ఇంటికి వచ్చినాం బాసింగ్
జలజ బీసీ కమిషన్ జిల్లా అధ్యక్షురాలు ఉదయ్, సకినాల నరేందర్, Kukkula Raju, Kamalakka, Almula Rajitha, Borgal Gangadhar, Najeeb, B Rajagopal, Samila Vamsi, Pramodana, Sajid.
దా దా thank you దా thank you sir. దా sir thank you sir. Sir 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 ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఒక్క నిమిషం.
నేను మాటలు కాదే చేతలు కావాలి, చేతలు కావాలి చెప్పంటున్నా. నేను మాట్లాడుతున్నా అంటే నేను మాట్లాడే ప్రతి మాట నేను కట్టుబడి, ప్రతి మాట కట్టుబడి చెప్పండి. ప్రభుత్వం అమలు చేసేటప్పుడే సంక్షేమ కార్యక్రమం జగిత్యాల పెద్ద పీట వేస్తా. నాకు ఏ పదవి ప్రధానం కాదు, అదృష్టం ఉంటే ఏదైనా వస్తుంది, ఆ గీత చక్కగా ఉంటే ఏదైనా వస్తుంది చెప్పంటున్నా. గీత కొద్దిగా వంకరైతే జారిపోతుంది, మనం జారిపోయింది. గీత కొద్దిగా వంకరైంది, జారిపోయింది, ఏం చెప్తాను దానికి? అంత మాత్రాన మనం బాధపడి ఇట్లా కూర్చుంటాం. అది పని చేయడానికి సంకల్పం కావాలి, చిత్తశుద్ధి కావాలి, కమిట్మెంట్ కావాలి. ఆ కమిట్మెంట్ ఉంటే ఏ పదవి హోదా ప్రధానం కాదు.
నీకు ఆలోచన చేయ సేవ చేయాలని సంకల్పం కావాలి చెప్పంటున్నా. నేను చెప్తున్నా, నాకు సేవ చేయాలని సంకల్పం ఉందని చెప్పంటున్నా. గ్రామీణ ప్రాంతం నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలు, మా నిరుద్యోగ యువత అని చెప్పంటున్నా. మీకు రాజ్యాంగం కల్పించే హక్కులు కల్పింపజేయబడే విధంగా నా జీవితకాలం ఎన్నో బతుకు సమస్య కాని చెప్పంటున్నా. అందరూ ఒకడు అంటే ఆ ఈడు ఎన్నో రోజులు ఇక చాలా అని చెప్పంటున్నా. అరే నేను సచ్చేదాకా చేస్తాను, నేను సచ్చేదాకా చేస్తాను, నాకే నౌకరు లేకుండా సచ్చేదాకా సేవ చేస్తాను. సరే, నౌకరు నా అదృష్టం ఎట్లుంటే అట్లయితే వస్తే సంతోషం. నేను ఏ నౌకరు వచ్చినా రాకున్నా, ఏ హోదా ఉన్నా లేకున్నా, నేను సచ్చేదాకా ఏదైతే నేను మనతో వండాను కానీ టెలిఫోన్లో మాట్లాడినా పని చేస్తాను. నాకున్నది ఆ సంకల్పం ఉంది, నాకు ఆలోచన పరిజ్ఞానం ఉందని చెప్పంటున్నా. ఆ పరిజ్ఞానం ఉంది కాబట్టి చేస్తాను చెప్పండి. దయచేసి పెద్దగా అంటే మిత్రులు వాళ్ళ ముందుకు వచ్చినందుకు ఏదైతే అన్న ఇక్కడికి వస్తే అందరితో మాట్లాడినట్టు ఉంటుంది. ఇంటికి కూడా కండవాలు కప్పుకోవచ్చు, అది వేరు విషయం. కానీ ఇక్కడికి వచ్చి మా బీటి బజార్, ఇక్కడ బీటి బజార్ అంటే రైతాంగం ఇక్కడ, అటువంటి గడ్డకొచ్చి మాట్లాడాలని చెప్పి ఇక్కడికి వచ్చి నేను నాకు నిజంగా సంతోషం కడుపు నిండినట్టు అనిపిస్తుంది. మన ప్రాంతంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు మీరు ముందుకు వచ్చింది. మరొక్కసారి మా యువకులను, మా యువమిత్రులను, అంటే మీరు భద్ర శ్రీను, చిరంజీవి, బాలు కాకుండా ఇంకా అందరూ కూడా, ఇంకా మిత్రులు అందరూ కూడా వచ్చి అందరికీ హృదయపూర్వక స్వాగతం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.